వీక్షించండి క్రైస్తున్నారు అవ్వ ఏం పేరు నీ పేరు సంతోషమ్మా మీకు ఎప్పుడు వచ్చింది ఇలా కుష్టు పన్నెండో సంవత్సరాన్ని వచ్చింది పన్నెండో సంవత్సరం అప్పుడు మా అమ్మ బాబు ఉన్నప్పుడే ఎవరు లేరండి ఎవరు లేరండి ఇప్పుడు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు కానీ చూడరండి మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఇప్పుడు మీకు ఓ యాభై రూపాయలు ఇచ్చావా ఎవరు ఇచ్చారు ఇచ్చావు సరే ఇవ్వగానే మీరు ఏం చేశారు ఓ సారి చే అంటే ఆవిడకి ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చారో మనం నేర్చుకో అమ్మ సో అతను సో అత్తో అతను అంచా అత్తో అతను తండ్రి తెవ్వ పరిషిత్తుడా పరిస్థితిడా నాయన బిడ్డ వస్త్రీ నీ కాన్కులు ఇచ్చే నాయన ఇంతకు నాలుగు రెట్లు ఇతన్ పివ్వ ఆరున్నర కుటుంబం దివించి ఆచరించుతండి నాయనా ఉద్యోగాల్లోనే చదువులోనే ప్రయాణాల మీద నువ్వు తోడా ఉండుతండ్రి నీ చెట్టు బలం ఇచ్చి నడిపించి నాయనా నీ అత్తవాళ్ళ మీద ఉంచుతాండ్రి పివ్వ ఎల్లప్పుడూ నువ్వు తోడిగా నీడగా ఉండుతాండ్రి నాయనా గొప్పదేముడువి తండ్రి బలవంతుడువుతను ఇలా అక్కడ వచ్చి కూడా వచ్చాండి నాన్న వాళ్ళు ఏకపోతే మేము అమ్మ అమ్మ సంతోషం ఇప్పుడు నీకు ఇంకో ఉంది కూడా ఇస్తాను ఇప్పుడు నేను నీకు సహాయం చేశాను సంతోషంకి ఇప్పుడు నువ్వు వేసివు పెద్దం చేసావు మంచిదే మరి ఆ పెద్ద నీకు నేర్పించింది ఎవరు మా మేము దేవుడి కారికి వెళ్ళి మేము బ్యాప్రింట్ తీసుకొని మేము నేర్చుకుంటాం సరే బేప్రిల్లు ఎప్పుడు తీసుకున్నాం ఇరవై సంవత్సరాలు సరే రైట్ ఓకేనమ్మా మరి నువ్వు ఇప్పుడు ఆ ప్రార్థన చేసినప్పుడు లోకరక్షకుడు అది ఇది అని చెప్పావు కదా మమ్మల్ని చల్లగా చూడాలి అది మంచిదే మరి నువ్వు ఇరవై సంవత్సరాల క్రితం బ్యాప్టీజన్ తీసుకున్నావు మరి నిన్నెందుకు ఆయన చల్లగా చూడలేదు ఆయన కాదు కాదు నీకు వాళ్ళు పాస్టల్లో ఏం చెప్తారు కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు కాళ్ళు లేని వాళ్ళకి కాలు ఏం చెప్తారు కదా మరి నువ్వు చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నావు ఇప్పుడు ఇప్పుడు నీ పరిస్థితులు ఏమన్నా మార్పు వచ్చిందా మార్పు వచ్చాయండీ బాగు చేశాడు దేవుడు ఎలా మరి పడిపోయాండి దేవుడు బాగు చేశాడు శుభ్రంగా ఉన్నాను ఇది వరకు అది కొడలేదా లేదు అండి హ్మ మార్కొచ్చినా దేవుడు మార్చాకోటి నేను ఎలా బతికుతామండి దేవుడు మార్పుంది దేవుడు మార్పుందా ఇప్పుడు నీకు జనం ఇస్తున్నారా ఇస్తారండి రూపాయ్ ఆ చేతల ఉన్నాక కేస్తారు అంటారు ఇప్పుడు ఆయన నేను యాభై ఇస్తాను ఇంకా 100 కూడా ఇస్తాన ఎందుకు ఇస్తున్నాను నీకు ఆ దేవుడు మేము ఇంకా రక్షిస్తారు ఇంకా ఎక్కువ ఇస్తారు దేవుడు ఇప్పుడు నాకు ఇవ్వాలని ఏట్లేదు నాకు ఇస్తాడు అది సంగతి పెట్టు అది పక్కన కరోడు పది కొడుకు అది కాదు ఇష్టం నేను నీకు ఎందుకు ఇస్తున్నా అని చెప్పను నువ్వు వృద్ధురాలి ఏ వెనక ముందు లేని దాని నువ్వు ఎప్పుడన్నా గుడికి వెళ్ళావా ఇప్పుడు అమ్మా

சின்னப்பா